నీతిమంతులు ఏడు సార్లు పడిపోయినను
నీతిమంతులు అట ఏడు సారి పడిపోతే మళ్ళీ మళ్ళీ దేవుడు తిరిగి లేస్తారు.
తిరిగి లేచును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది చిన్న విషయం కాదు. పిల్లలు పడిపోతే తల్లిదండ్రులు బాధ పడిపోతారు, ఇంటి నుంచి గెంటేస్తారు. మేము యెహోవా దృష్టిలో ఎన్నిసారి పడిపోతున్నాము, కానీ దేవుడు కాపాడుతూనే ఉన్నారు, కాపాడుతూనే ఉన్నారు. ఈ రోజు వరకు ప్రేమిస్తానే ఉన్నారు, ప్రతి విషయంలో మాకు కాపాడుతూనే ఉన్నారు. నమన్కి దేవుడు ఎలా కాపాడినారు, మా కూడా ఈ రోజు వరకు కాపాడుతూనే ఉన్నారు. నమన్కి ఏడుసారి స్నానం చేసినప్పుడు ఒక పసిపిల్లలంగా దేహం ఇచ్చారు, సుస్థ ఇచ్చారు, కుష్టి రోగి నుంచి విడుదల చేశారు.
యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు అహంకార దృష్టి.
ఓకే, మొదటి ఏంటి? అహంకారం దృష్టి మన లైఫ్లో ఉండకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా,
ఇది దేవుడికి అసలు ఇష్టమే లేదు. ఇక్కడ కూడా ఏడు సంఖ్య గురించి చూస్తున్నాము, ఏడు మాట చూస్తున్నాము. నమన్కి ఏడుసారి స్నానం చేయండి అన్నప్పుడు స్నానం చేశారు, దేవుడు సుస్థ ఇచ్చారు. అలాగే ఒక విశ్వాసి ఏడుసారి పడిపోతే అట దేవుడు మళ్ళీ తిరిగి లేపుతున్నారు. అలాగే ఇక్కడ ఏడు మాటలు దేవుడికి ఒక బిరుదంగా ఇక్కడ చూస్తున్నాము. దేవుడికి ఇష్టమే లేనే లేదు. అహంకారము దృష్టి. మీరు ఒక మంచి జాబ్ చేస్తున్నారు, మీ పెళ్ళి అయిపోయింది, చక్కగా మీరు ఆశీర్వాదంతో బ్రతుకుతున్నారు, పడునోళ్ళు మీకు అహంకారంగా చూస్తున్నారంటే అది కూడా దేవుడికి ఇష్టం లేనే లేదు. దేవుడు వాళ్ళకి బ్లెస్ చేశారు కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ కుటుంబంతో వాళ్ళు జీవిస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ అహంకార దృష్టి అనేది మన లైఫ్లో ఉండకూడదు. నెక్స్ట్ ఏం చెప్తున్నారు దేవుడు?
కళ్ళలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను.
ఆ అహంకార దృష్టి ఒకటి, రెండోది అబద్ధం.
కళ్ళలాడు నాలుక అబద్ధం.
ఈరోజు ఎన్ని అబద్ధం చెప్తూ మేము జీవిస్తున్నాము. ప్రతి విషయంలో అబద్ధం, ప్రతి విషయంలో అబద్ధం. తల్లిదండ్రికి అబద్ధం చెప్తున్నాము, దేవుడు వింటున్నారు చూస్తున్నారు భయం కూడా లేదు. స్కూల్ కాలేజ్ అయినా, ఆఫీస్ అయినా, కుటుంబం విషయం అయినా, భార్యాభర్త అయినా, తల్లిదండ్రి అయినా, ప్రతి ఒక్క విషయంలో అబద్ధం చెప్తానే ఉన్నాము. దేవుడికి అహంకార దృష్టి ఒకటి ఇష్టం లేదు, అలాగే అబద్ధం కూడా ఇష్టం లేని లేదు.
అబద్ధం చెప్పే నాలుక.
ఈరోజు అబద్ధం చెప్తూ చెప్తూ ఎన్నిసరి పడిపోయాము ఒక్కసారి ఆలోచిద్దాం.
అది లంచం విషయమైనా సరే, వ్యాపారం అయినా సరే, మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు ఏదైనా సరే, ఎన్ని అబద్ధం చెప్తూ ఈరోజు పడిపోయాము అది కూడా ఒకసారి ఆలోచిస్తాం. థర్డ్లో ఏం ఏమంటున్నారు?
నిరపరాధులను చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను,
ఓకే, చూడండి, కీడు చేయండి. కీడు చేయని విషయం కూడా ఇక్కడ చూస్తున్నాం. ఈరోజు ఏ కుటుంబంకి అయినా కీడు చేసి చేసి ఉన్నాము, లేకపోతే ఏ విశ్వాసకి అయినా కీడు చేసి ఉన్నామంటే ఈరోజు సరి చేసుకోవాలి. ఎవరికైనా అబద్ధం చెప్తున్నామంటే అది కూడా సరి చేసుకోవాలి. అహంకార దృష్టి ఉంటే అది కూడా సరి చేసుకోవాలి. ఇవన్నీ దేవుడు విరుద్ధం అన్నమాట. దేవుడికి ఇష్టం లేనే లేదు. ఇంకా ముందుకు ఏం రాయబడి ఉన్నాయి?
లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును.
ఓకే, హల్లెలూయా.
నా కుమారుడా,
అంతే అంతే. ఇవన్నీ దేవుడికి ఇష్టం లేనే లేదు.
ఇష్టం లేదు.
అన్నతమ్ముల విషయం కూడా రాయబడి ఉన్నాయి. అక్క చెల్లి అవ్వచ్చు, భార్యాభర్త అవ్వచ్చు, రెండు కుటుంబం అవ్వచ్చు, అన్న తమ్ములు అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళకి వాళ్ళకి గొడవ చెప్పడం, లేకపోతే రకరకాల మాట చెప్తే కుటుంబం రెండు ముక్కలు చేయడం, అలాంటి విషయం కూడా దేవుడికి ఇష్టం లేనే లేదు. ఇది మర్చిపోకుండా ఈ వాక్యం నోట్ చేసుకుంటూ జీవించాలి. ఈరోజు ఏ వాక్యం అయితే దేవుడు మాకు ఇచ్చారు ఏడు సంఖ్య గురించి, నమన్కి ఏడుసారి స్నానం చేయండి అన్నప్పుడు నమను స్నానం చేశారు. దేవుడు ఏడు సారి స్నానం చేసిన తర్వాత కొత్త శరీరం ఇచ్చారు, దేహం ఇచ్చారు, ఒక పసి పిల్లలంగా చేశారు, సుస్థ కుష్టి రోగి నుంచి విడుదల చేశారు. అలాగే ఒక విశ్వాసి ఆట ఏడు సారి పడిపోతే దేవుడు మళ్ళీ మళ్ళీ లేపుతున్నారు. ఈ ఈ ఈ రోజు వరకు ఎన్నిసారి పడిపోయామో ఒకసారి ఆలోచిస్తాం. ఒక విశ్వాసి చూపులో పడిపోతారు, ఆలోచనలో పడిపోతారు, మాటలో పడిపోతారు, ఇచ్చిన బాధ్యతలో పడిపోతారు. ఎన్నిసారి పడిపోతానే ఉన్నాము అని దేవుడు మాకి కాపాడుతూనే ఉన్నారు. ఈరోజు దేవుడు ఇచ్చిన వాక్యం ఏడు సంఖ్య గురించి. నమన్కి ఏడు సారి స్నానం చేస్తే దేవుడు కొత్తగా ఒక శరీరం ఇచ్చారు, దేహం ఇచ్చారు, ఒక పసిపిల్లలంగా చేశారు, సుస్థ ఇచ్చారు, ఈ కుష్టి రోగి నుంచి విడుదల చేశారు. అలాగే ఇక్కడ చూస్తే ఒక విశ్వాసికి అట ఏడు సారి పడిపోతే దేవుడు మళ్ళీ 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 కాపాడుతున్నారు. ఈరోజు ఎన్నిసారి దేవుడు కాపాడుతూనే ఉన్నారు ఒకసారి ఆలోచిస్తాం. ఇది చిన్న విషయం కాదు. సహజంగా ఒక మనిషికి వాళ్ళ దృష్టిలో ఏదైనా తప్పు జరిగితే గెంటేస్తున్నారు, గృహం నుంచి తీసేస్తున్నారు, దూరమైపోతున్నారు. కానీ దేవుడు దృష్టిలో ఎన్నిసారి పడిపోయాము, ఎన్నిసారి పాపం చేశాము, అది కూడా సరి చేసుకోవాలి. ఇది చిన్న విషయం కానే కాదు. అలాగే ఇక్కడ దేవుడికి ఏ మాట ఏ విషయం అయితే విరుద్ధంగా ఉన్నాయి అది కూడా ఇక్కడ చూస్తున్నాము. దేవుడికి ఏడు మాటలు ఇష్టం లేనే లేదు. ఆ ఏడు విషయం ఏంటంటే ఇంకోసారి రిపీట్ చేద్దాం. సెవెంటీన్ నుంచి అహంకారం దృష్టి ఒకటి.
కళ్ళలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను.
చూడండి, ఈ హస్తాల్లో ఎన్ని తప్పు చేస్తాం మేము. అహంకార దృష్టి ఒకటి, అలాగే అబద్ధం,
కళ్ళలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు,
అలాగే ఈ హస్తాల్లో కూడా ఎన్నిసారి తప్పు చేసాము, ఇది కూడా ఆలోచిస్తాం. అలాగే నెక్స్ట్
దుర్యోచనలు యోచించు హృదయము, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్ష్యము, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును.
హృదయము, పాదలు, సాక్ష్యము. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఈ అన్ని అట దేవుడికి ఇష్టం లేనే లేదు. ఈ అన్ని దేవుడికి ఇష్టం లేనే లేదు. దేవుడికి ఏది అయితే ఈరోజు ఇష్టం లేదు అదే మేము చేస్తున్నాము. సైతానికి ఏది ఇష్టం అదే చేస్తున్నాం. దేవుడు అంటున్నారు ఇది వదిలేయండి, మీ కుటుంబంకి మీకు ఇది మంచిది కానే కాదు. సైతాన్ అంటది అది మీకు మీ గురించి మంచి ఉన్నాయి, అది చేయండి, అదే చేస్తున్నాము. ఒకవేళ విరుద్ధంగా మాట్లాడొద్దు అంటే అదే చేస్తాము. అబద్ధం చెప్పు చెప్పొద్దు అంటే అదే చేస్తున్నాము. ఈ హస్తల్లో ఎవరికి కొట్టొద్దు లేకపోతే తిట్టొద్దు అన్నప్పుడు అదే చేస్తున్నాము. చూడండి, దేవుడికి అట ఈ ఏడు మాటలు ఆయనకి ఇష్టం లేనే లేదు. దేవుడికి ఏది ఇష్టం లేదు అదే చేస్తున్నాము. సైతాన్ మా వల్లే అదే చేపిస్తానే ఉన్నారు చేపిస్తానే ఉన్నారు. అంటే ఈరోజు ఎలాగ బ్రతుకుతున్నామంటే మన లైఫ్ మన డిసిషన్, మాకు ఎలాగ అనిపించింది అలాగే నడుస్తున్నాము, జీవిస్తున్నాము. ఈ భూమిలో ఎంత కాలము? Forty, fifty, thirty, sixty, seventy, దాని తర్వాత ఏం లేని లేదు. ఒకరోజు మరణిస్తాం. మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నామో ప్రతి ఒక్క మనిషి కూడా తెలుసుకోవాలి. మాకు ఈ పరలోకంలో జాగా ఉందా లేకపోతే లేదా, అది కూడా ప్రతి ఒక్క విశ్వాసి ఆ భయంతో ఆ ఆలోచనతో జీవించాలి అని నేను ఆశిస్తున్నాను. అలాగే దేవుడు ఇచ్చిన ఈ లైఫ్, దేవుడు ఇచ్చిన బాధ్యత, దేవుడు ఇచ్చిన కుటుంబంకి చక్కగా దేవుడు వాక్యానుసారంగా నడిపించాలి అని కూడా మీ అందరినీ తెలియచేస్తున్నాను, అలాగే ఆశిస్తున్నాను. అలాగే దేవుడికి విరుద్ధంగా మేము జీవించ కాకుండా దేవుడికి ఏదైతే ఇష్టం ఉన్నాయి దేవుడు వాక్యానుసారంగా జీవించాలి అని ఒక నిర్ణయం మనం తీసుకోవాలి. నమన్కి ఏడుసారి స్నానం చేస్తే దేవుడు చక్కగా ఒక పసిపిల్లలుగా చేస్తున్నారు. అది ఏ రో రోగులైనా సరే, అది ఏ రోగాలైనా సరే, నమన్కి కుష్టి రోగులు ఉన్నప్పుడు బాధపడినప్పుడు ఒక ప్రవక్త ద్వారా దేవుడు కాపాడుతున్నారు. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మా మాతో మాట్లాడుతున్నారు. అలాగే ప్రవక్త ద్వారా కాపాడుతూనే ఉన్నారు, వాక్యం ద్వారా కాపాడుతూనే ఉన్నారు. కానీ మేము ఈరోజు మర్చిపోతున్నాము. ఈరోజు దేవుడు ఆశీర్వదిస్తే చాలు, దేవుడు చేసిన ఆశీర్వాదం ఈరోజు మర్చిపోతున్నాము. ఒక మనిషి ఏమైనా సాయం చేస్తే ఆ సాయం జీవితకాలం వరకు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము, గుర్తిస్తున్నాము. అలాగే ఈరోజు ఈ సంవత్సరం లాస్ట్ మంత్ అన్నమాట, జనవరి నుంచి ఈ డిసెంబర్ వరకు ఎన్ని తప్పు చేశాము, దేవుడు విరుద్ధంగా ఎన్ని జీవి ఎన్ని చేశాము, దేవుడు కాపాడుతూనే ఉన్నారు, కాపాడుతూనే ఉన్నారు, కాపాడుతూనే ఉన్నారు. అలాగే దగ్గరే క్రిస్మస్ కూడా వచ్చింది. మన మాటతో తప్పు చేశాము, మన ఆలోచనతో తప్పు చేశాము, కానీ దేవుడు మనకి సుస్థ ఇచ్చారు. నమన్కి ఇలా సుస్థ ఇచ్చారు, మనకి సుస్థ ఇచ్చారు. అలాగే ఒక విశ్వాస ఏడుసారి పడిపోతే ఇలాగ దేవుడు లేపినారు, మాకు కూడా దేవుడు మళ్ళీ తిరిగి లేపినారు, నడిపిస్తున్నానే ఉన్నారు. మా కళ్ళతో చాలామందికి చూసాము, కుటుంబం విడిచిపెట్టి వెళ్ళిపోయారు, చనిపోయారు, యాక్సిడెంట్ అయింది, రోగాల్లో చనిపోయారు, ఎవరు జైల్లో ఉన్నారు. ఈరోజు కుటుంబం ఇటు అటు అయిపోయినారు. కానీ దేవుడు మాకెందుకు కాపాడి ప్రతి విషయంలో ఆశీర్వదిస్తూ నడిపిస్తున్నారంటే ఆయన ప్రేమ, ఆయన దయ. ఆ దయ, ఆ ప్రేమ ఉన్నాయి కాబట్టి మన లైఫ్లో ప్రతి ఒక్క విషయంకి దేవుడు చక్కగా జాగ్రత్తగా కాపాడుతూ ఈరోజు నడిపిస్తారు. అలాగే ఈ క్రిస్మస్ చూడడానికి కూడా దేవుడు ఒక అవకాశం మాకు ఇచ్చారు, భాగ్యత ఇచ్చారు, ఈ మంచి లైఫ్ కూడా దేవుడు మాకు ఇచ్చారు. ఇలాంటి లైఫ్ పొందుకోవాలంటే దేవుడు వాక్యానుసారంగా జీవించాలి. మనలో ఏ పాపం ఉన్నాయి అది విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించడాలి జీవించడానికి ఒక నిర్ణయం తీసుకోవాలి మేము ప్రతిరోజు. ఈ ఏడుసారి నమన్ లైఫ్లో ఎలా జరిగింది, ఎగ్జాక్ట్ ఏడుసారి మేము పడిపోయినాము. అలాగే ఏడు మాటలో కూడా పడిపోయినాము. ఇది చిన్న విషయం కాదు. ఏడుసారి ఒక విశ్వాసి పడిపోతే దేవుడు మళ్ళీ సాయం చేస్తున్నారు. ఎందుకైతే మేము మరణిస్తే నరకంకి వెళ్ళడానికి దేవుడికి ఇష్టం లేదు.
మేము సరి చేసుకుంటూ దేవుడు వాక్యం సరిగా జీవించాలని దేవుడు మాకి ఒక ఛాన్స్ ఇస్తానే ఉన్నారు, ఒక ఛాన్స్ ఇస్తానే ఉన్నారు. ఆ ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఈ డిసెంబర్ నెలలో దగ్గరే క్రిస్మస్ వచ్చింది, మేము అందరూ బ్రతికి ఉన్నాము. మా కళ్ళతో చూసాము ఎన్ని యాక్సిడెంట్ జరిగింది, ఎన్ని రో ఎంతమంది రోగాలతో చనిపోయారు. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు ఒక బాధ్యత మాకు ఇచ్చారు. ఆ బాధ్యత ఏంటంటే నమ్మనికి ఎలాగ సుస్థానం ఇచ్చి కాపాడినారు, అలాగే మా కుటుంబం కూడా కాపాడుకోవాలి. అలాగే ఏడుసారి విశ్వాసి పడిపోతే మళ్ళీ మళ్ళీ దేవుడు మళ్ళీ లేపుతున్నారు. అలాగే మా కుటుంబంని అలాగే మా పాపంని సరి చూసుకుంటూ ఒక స్ట్రాంగ్ డిసిజన్ తీసుకుంటూ నిలబడాలి, మళ్ళీ మళ్ళీ పడిపోకుండా ఒక నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఏడు మాట దేవుడికి విరుద్ధంగా ఏదైతే చూసామో ఆ ఏడు మాట చేయకుండా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎలా జీవించాలి అనేది దేవుడు చూస్తున్నారు, వింటున్నారు అనేది ఒక డిసిజన్ తీసుకోవాలి. ఈరోజు దేవుడు ఏడు సంఖ్య గురించి మాకి నేర్పించారు. నమన్కి ఏడు సారి స్నానం చేయండి, నేనే ఒక పసిపిల్లలంగా చేస్తాన్నప్పుడు ఎగ్జాక్ట్ అలాగే జరిగింది. అలాగే ఒక విశ్వాసి ఒక నీటి ముందు అట ఏడు సారి పడిపోతే దేవుడు మళ్ళీ లేపుతున్నారు. మేము ఏడు సారి కాదు ఎన్నిసారి పడిపోయామో దేవుడు ఈ రోజు వరకు కాపాడుతూనే ఉన్నారు, ప్రేమిస్తానే ఉన్నారు. దేవుడికి ఏడు మాటలు ఇష్టం లేనే లేదు, అదే చేసాము అని దేవుడు మాకు కాపాడుతూనే ఉన్నారు, కాపాడుతూనే ఉన్నారు. ఈ మాట, ఈ వాక్యము, దేవుడు ఇచ్చిన లైఫ్, దేవుడు ఇచ్చిన బాధ్యత, దేవుడు ఇచ్చిన కుటుంబము చక్కగా దేవుడు వాక్యాంసారంగా జీవించాలి అని ఒక నిర్ణయం తీసుకుందాం. ఇచ్చిన వాక్యం దేవుడు మా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు కాక.